Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా హ్యాట్రిక్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు Nandamuri Balakrishna. సీనియర్ హీరోల్లో ఫుల్ ఫామ్లో ఉన్న హీరో అంటే బాలయ్యే. ఓవైపు సినిమాల్లో నటిస్తూ, మరోవైపు అన్స్టాపబుల్ అంటూ టాక్ షో చేస్తూ, మరోవైపు పొలిటికల్గా రాణిస్తూ ఇలా ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం బాలయ్య సక్సెస్ఫుల్ డైరెక్టర్ బాబీతో ఓ భారీ సినిమా చేస్తున్నాడు. ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై యువ నిర్మాత నాగవంశీ నిర్మిస్తున్నారు. ఇటీవల ఈ Movie సెట్స్ పైకి వచ్చింది. అయితే ఈ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ బయటకు రాలేదు. కానీ ఇందులో బాలయ్య 60 ఏళ్ల వ్యక్తిగా కనిపిస్తారని, ఈ ఓల్డ్ గెటప్ చాలా డిఫరెంట్గా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఫ్లాష్ బ్యాక్లో బాలయ్య ఇలా ఓల్డ్ గెటప్లో కనిపిస్తారని తెలిసింది. అలాగే రెండు విభిన్న పాత్రల్లో కనిపిస్తారని, ఈ రెండు విభిన్న పాత్రలు చాలా భిన్నంగా ఉంటాయని సమాచారం. ఇప్పటి వరకు ఎవరూ చూపించని విధంగా బాలయ్యను బాబీ ప్రజెంట్ చేస్తున్నాడట. ఈ మూవీకి స్టార్ రైటర్ కోనా వెంకట్ కథ అందించారు. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో రూపొందే ఈ సినిమాను సమ్మర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. బాలయ్య హ్యాట్రిక్ సాధించి ఫుల్ ఫామ్లో ఉండటంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టుగా బాలయ్యను చాలా పవర్ఫుల్ గా చూపించబోతున్నాడు. బాబీ వాల్తేరు వీరయ్యతో బ్లాక్ బస్టర్ సాధించిన తర్వాత చేస్తున్న Movie ఇది. ఈ Movie టైటిల్ ఏంటి అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. త్వరలో టైటిల్ ఖరారు చేసి అనౌన్స్ చేస్తారని సమాచారం. మరి చిరుతో వాల్తేరు వీరయ్య అంటూ బ్లాక్ బస్టర్ అందించిన బాబీ బాలయ్యతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.